హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి ఫస్ట్ డే కదా, క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. అంటే బ్యాక్ పార్ట్ అయితే కుడతాను చూడండి, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కుడతాను. స్టార్టింగ్ నుంచి పెడతాను ఈరోజు నుంచి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి నేను అయితే కటింగ్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ అయితే కుడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను స్టిచ్చింగ్ మొత్తం అయితే. డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే పార్ట్ పార్ట్ కింద పెడుతూ ఉంటాను. ఇక్కడ ఇప్పుడు మనం అన్నీ కటింగ్ చేసుకున్నాం కదా బ్లౌజ్ అయితే. సో ఇప్పుడు వచ్చేసరికి చాలా వీడియోస్లోని పెట్టాను నేను. సో మీకు ఎవరికైనా క్లాసులు, టైలరింగ్ క్లాసులు చెప్పాలంటే మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి మీకు వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇగోండి బ్యాక్ పార్ట్కి నేనైతే కటింగ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇది ఈ బ్లౌజ్ అయితే కస్టమర్ అన్నమాట. సో అయితే కుట్టమ్మా లేకపోతే వదిలే అనేసి ముక్క ఇచ్చారన్నమాట. సో దీనికి వచ్చేసరికి మనమైతే మామూలు ముక్కలన్నీ కుడుతున్నాము. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో బ్యాక్ పార్ట్ అయితే మీకు కుట్టి చూపిస్తాను నేను ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పార్ట్ పార్ట్ కింద అయితే నేను చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, కొత్తగా ఎవరైనా నేర్చుకుంటారు కదా వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వచ్చేసరికి మనం ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సో ఈ బ్యాక్ పార్ట్లోని నేను అదే వచ్చేసరికి ఇంకా ఈ బ్లౌజులు అయితే కుట్టాను ఇంతకుముందు. సో ఆ బ్లౌజెస్ అయితే ఇవి చాలా ముక్కలు అన్నమాట, ఎక్కువ ముక్కలు ఇచ్చాను. ఇదిగోండి ఇవి కుట్టానమాట, పక్కన పెట్టాను మూడు. సో ఇవి వచ్చేసరికి పక్కన పెట్టుకుందాం. ఇవైతే ముక్కలు అయితే మామూలు కుట్టిమన్నారు. సో దీనికి వచ్చేసి లైనింగ్ ఏం లేదులేండి, మామూలుగా. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ బ్లౌజ్ కొత్తగా ఎలా నేర్చుకుంటారు, ఎలా స్టిచ్చింగ్ చేస్తారు అనేది వీడియోలో అయితే చెప్తాను మీకు. సో ఇగోండి ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం మెడ ఉన్నది కదా, కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ పాయింట్ నుంచి మధ్యలోకి రావాలి. అంటే ఇప్పుడు మనం దీన్ని ఈ పీస్ని బ్యాక్ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని ఇప్పుడు ఈ భుజం ఉన్నది కదా, ఈ భుజం నుంచి ఈ కిందకి కరెక్ట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా పెట్టుకోవాలి, భుజం నుంచి మధ్యలోకి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి పైకి వచ్చేసరికి ఒక 4 ఇంచీల వరకు కుట్టుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు వస్తూ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంకా కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ కటింగ్ వీడియో అయితే పెడుతూ ఉంటాను. ఓకేనా? ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు వచ్చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కుట్టాను కదా, ఇప్పుడు ఇటువైపు కూడా సేమ్ అంతే, భుజం నుంచి దీని స్ట్రైట్ లైన్ ఎక్కడికి వస్తుందో ఇలాగా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఇటువైపు ఎంత కుట్టామో అంతవైపు మనం పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మధ్యలో పాయింట్ ఉన్నది కదా, ఈ మడత వచ్చేసి చూసుకొని ఇది ఎక్కడ పెట్టుకున్నామో ఇది కూడా అంతే పెట్టుకొని భుజంకి చెప్పాను కదా సేమ్ అంతే వస్తుంది. ఇటువైపు ఎలా కుట్టుకున్నామో అటువైపు అంతే సేమ్ అలాగే కుట్టుకోవాలి. పొడుగు 4 ఇంచీలు వచ్చే వరకు కుట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ కదా, సో ఈ బ్యాక్ పార్ట్లోను ఇలా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇగోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇది ఇలాగ అయింది కదా. ఇప్పుడు ఎవరికైనా మనం కొన్ని టిప్స్ అయితే ఇందులో చెప్తాను. సో చంక భాగంలో వచ్చేసరికి ఉగ్గులు రాకుండా ఉండాలంటే మనం ఈ లెంత్ వచ్చేసరికి చంక భాగం దగ్గర కొలుసుకుంటాం కదా, అది వచ్చేసరికి 6 పెట్టుకోండి, 5.5. కొంతమంది లావుగా ఉంటారు కదా, 6, 6.5 పెట్టుకోండి ఈ డీప్ వచ్చేసరికి. అప్పుడు మనం ఇక్కడ చంక భాగంలోని బ్యాక్ సైడ్ ఉగ్గులు రావు. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మెడ ఎవరికైనా పైకి కావలిస్తే పై వైపు అయితే పెంచుకోవాలి ఈ డీప్లోని, కిందకి వస్తే ఈ డీప్లోని రౌండ్ కిందకి తీసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, అర్థం కాకపోతే వీడియోని నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఏవైనా టైలరింగ్లోని ఇంకేవైనా కొన్ని కొన్ని టిప్స్ కావాలన్నా అన్నీ చెప్తూ ఉంటాను. సో ఈరోజు వచ్చేసి ఈ వీడియో పెడుతున్నాను కదా, రేపు వచ్చేసరికి నేను మళ్ళీ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసరికి బ్యాక్ పార్ట్ పెడుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? అప్పటి నుంచి ఇంకా క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను పూర్తిగాను. అందరికి వచ్చేసరికి ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ మీకు కటింగ్ వీడియో పెడితే బాగుంటుంది అనుకుంటున్నాను కాబట్టి నేను ఇప్పుడు సో అందుకోసము నేను మళ్ళీ బ్యాక్ పార్ట్ రేపు స్టార్ట్ చేస్తాను అన్నమాట. క్లాసెస్లోని చెప్తాను, బేసిక్స్ కూడా చెప్తాను మీకు ఎలా కుట్టాలో. బయట వాళ్ళకి కూడా మనకి కస్టమర్లు కూడా రావాలనుకుంటే షాప్కి ఎక్కువ మంది, సో మనం ఫస్ట్ బ్లౌజ్ అయ్యే వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళు ఇచ్చినప్పుడు అడగాలి మనం వాళ్ళకి ఆ బ్లౌజ్కి ఎక్కడెక్కడ ఉగ్గులు వచ్చినా, వాళ్ళకి ఎక్కడ లూజ్ వచ్చినా అవన్నీ చూసుకొని మనం ముందే అడిగి రాసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత వాళ్ళకి మనకు వస్తాయి కదా, అప్పుడు దాన్ని బట్టి మెడది లూజ్గా జారకుండా, భుజాలు గట్టు జారకుండా మనం కొలతలతో కుట్టుకుంటే భుజాలు జారమాట. నేను చూపిస్తాను, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఇది బ్యాక్ పార్ట్, ఇవి ఒక్కొక్కటి అతికించుకోవాలి. కొంచెం ఇది క్లాత్ తక్కువగా ఉన్నది కాబట్టి నేను పీసెస్ ఎక్కువ తీసానమాట. సో ఇది తిరగా మరగా చూసుకొని ఇలాగా ఫస్ట్ వచ్చేసరికి కుట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్కి బెల్ట్ కరెక్ట్గా ఉండాలన్నమాట, ఎత్తు పెట్టకుండా ఉండాలి. ఎత్తు పెట్టకుండా ఉండాలంటే ఫస్ట్ వచ్చేసరికి ఇవి కుట్టించుకోండి ఫ్రెండ్స్. ఇవి కుట్టుకుంటే ఎత్తుగా రావు, బ్యాక్ సైడ్ బ్లౌజ్ వస్తుంది. కరెక్ట్గా ఫిట్గా కుట్టుకుంటే ఎక్కడ ఉబ్బులు రాకుండా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి దీన్ని మడత పెట్టుకొని కుట్టుకోవాలి. కనిపిస్తుంది కదా. నేను ఈ మధ్య అయితే రావట్లేదు సరిగ్గా, పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు కదా ఫ్రెండ్స్. సో అందుకోసమే కొంచెం షాప్ కూడా సరిగ్గా రావట్లేదు. కస్టమర్స్ ఏమైనా బ్లౌజులు కట్టిస్తే ఇంటి దగ్గర మిషన్ ఉంది, అక్కడైతే కుడతాను నేను. రేపు షాప్లోకి వచ్చాను, ఆ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారన్నమాట. సో ఇక్కడ బాగా అల్లరి చేస్తూ ఉంటారు, షూట్ చేస్తారు ఫ్రెండ్స్. నాకు వీడియో తీయమన్నా తీస్తారు మా పిల్లలు, కానీ ఏం చెప్పట్లేదు నేను వీడియో తీయమని, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, చదువుకుంటున్నారు కదా అనేసి. సో ఇగోండి, ఇప్పుడు మనం ఇవి కుట్టుకున్నాం కదా, ఇక్కడ కుట్టుకున్న తర్వాత ఇది తిరగా మరుగు చూసుకొని కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా కుట్టుకోవాలి, కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీనిపైనుంచి ఇలాగా ఇది కుట్టుకోవాలి, పై కుట్టు ఒకటి కుట్టుకోవాలి. ఇది కొంచెం బ్లాక్గా ఉంది కదా, మీకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది కాఫీ కలర్ బ్లౌజు. ఇది బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలాగా కుట్టండి. నేను వచ్చేసి రేపు కటింగ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.